Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. మనం తరచూ రవ్వతో ఉప్మా చేసుకుంటాం కదా, ఇప్పుడు నేను జొన్నలతో ఉప్మా చేస్తున్నాను. ఏ సమయంలోనైనా తినగలిగే ఆరోగ్యకరమైన అల్పాహారం జొన్న ఉప్మా. జొన్న ఉప్మా తినడం వల్ల కలిగే ప్రయోజనాలు, ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కావలసిన పదార్థాలు: జొన్నలు 1 కప్పు, వేరుశనగ పప్పు 1 టేబుల్ స్పూన్, బీన్స్ 3, క్యారెట్ 1, జీడిపప్పు 1 టేబుల్ స్పూన్, పచ్చి బఠానీలు 1 టేబుల్ స్పూన్, పోపు గింజలు 1 టీ స్పూన్, ఉల్లిపాయ 1, కరివేపాకు 2 రెమ్మలు, ఎండుమిరపకాయలు 3, ఉప్పు తగినంత, నిమ్మరసం 1 టీ స్పూన్. తయారీ విధానం: ముందుగా జొన్నలను కడిగి కనీసం 8 గంటలు లేదా రాత్రంతా నానబెట్టాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో నానబెట్టిన జొన్నలు వేసి అవి మునిగేంత వరకు నీళ్లు పోసి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు ఒక పాన్లో నూనె వేడి చేసి అందులో పోపు గింజలు, ఎండుమిరపకాయలు, వేరుశనగ పప్పు, జీడిపప్పు, తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తరిగిన బీన్స్, తురిమిన క్యారెట్, ఉడికించిన బఠానీలు, అలాగే ఉప్పు కూడా వేసి బాగా వేగనివ్వాలి. చివరగా కరివేపాకు, ఆ తర్వాత ఉడికించిన జొన్నలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇంగువ కూడా వేసుకోవచ్చు. చివరిగా నిమ్మరసం వేసి బాగా కలపాలి. పసుపు అనేది ఆప్షనల్ అండి. సో మన జొన్నల ఉప్మా రెడీ అయింది. ఇంతేనండి, చాలా చాలా easy, tasty and healthy recipe. జొన్నలు తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఆల్రెడీ జొన్న ఊతప్పం వీడియో చేస్తున్నాను. ఆ వీడియో లింకుని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను, తప్పకుండా చూసి ట్రై చేయండి. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.